నమస్తే అన్న అందరికీ. ఇది VITARA BREZZA VDI optional, రెండు వేల పదిహేడు మోడల్ సార్. వెహికల్ ఫుల్ చూడండి. తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో అయితే వెహికల్ ఉంది ఇది. Right pillar, left pillar original ఉన్నాయండి, షోరూమ్ నుండి వచ్చినాయి. ఎలాంటి యాక్సిడెంట్ అయితే అది కాలేదు, గురి కాలేదు. బానట్ పట్టి ఒరిజినల్ చూసుకోవచ్చు. కంపెనీ నుంచి వచ్చిన ఏవి లోగన్స్ ఉన్నాయి అవన్నీ అలానే ఉన్నాయి. ఇంజన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఇలా రిపేర్, ఇంజన్ ఇప్పటికైతే ఓపెన్ చేయలేదు, చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్లో ఉన్నాయి ఫ్రంట్ టైర్లు, బ్యాక్ టైరు. కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా ఏ గ్లాస్ మారాలి, ఏ డోర్ రీప్లేస్మెంట్ కావాలి. కంపెనీ పంచ్లే ఉన్నాయి. సీట్ కవర్లు సుధా వందకు తొంభై శాతం ఉన్నాయి. ఎలాంటి డ్యామేజ్ అయితే సీట్ కవర్లు లేవు.
నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ జీపీఆర్ఎస్ ఉందండి. టచ్ స్క్రీన్స్ అయితే వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల నలభై మూడు ఉందండి. టచ్ స్క్రీను, నార్మల్ గేర్స్ ఇవి, ఆటోమేటిక్ కాదండి. వెనకాల సీట్ కవర్లు చూడొచ్చు, నీట్గా ఉన్నాయి. వెనకాల సుత పంచులు కంపెనీ ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినాయి. మారుతి సుజుకి VITARA BREZZA VDI optional, రెండు వేల పదిహేడు మోడల్. సెన్సర్స్ ఉంటాయి, రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. వెనకాల సుత కంపెనీ ఒరిజినల్ ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఉంది టైరు, ఎలాంటి రస్ట్ అట్లా ఏం లేదండి. డిక్కీ స్పేస్ చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ టైర్ ఉందండి, సిల్ టైర్ అండి. ఇది పంచర్ అయితే స్టెప్ తీసి ఇది ఎక్కిచ్చారు. ఫ్రంట్ టైరు చూసుకోవచ్చు, గ్లాస్ కంపెనీ ఉన్నాయి గ్లాసులు.
Left pillar, right pillar, aprons ఎలాంటి డ్యామేజ్ కాలేదు వెహికల్ అయితే. చూశారు కదా, నాలుగు నాలుగు డోర్లు కంపెనీ ఒరిజినల్ ఉన్నాయి, కంపెనీ నుంచి వచ్చినాయి, షోరూమ్ నుంచి వచ్చినట్టే ఉన్నాయి. ఇక్కడ జీపీఆర్ఎస్ ఉందండి. ఓకే అండి, ఇప్పుడు వెహికల్ మొత్తం చూపెట్టడం అయింది. అయితే వెహికల్ ఇది VITARA BREZZA రెండు వేల పదిహేడు మోడలు, ఢిల్లీలో సింగిల్ ఓనరు. ఇది ఢిల్లీ వెహికల్ అండి. తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు చిల్లర ఉంది. రీడింగ్ ముప్పై ఐదు వేల నాలుగు వందల చిల్లర ఉంది. ఇది ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి, ఇన్వాయిస్ ఇస్తాము. మీరే ట్యాక్సీ కట్టుకోవాలి, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. దీని కాస్ట్ చెప్తున్నాం, వితౌట్ రిజిస్ట్రేషను ఐదు లక్షల నలభై వేలు, విత్ రిజిస్ట్రేషను ఆరు లక్షల యాభై వేలు. కొద్దిగా భారీగానే ఉంది, మాట్లాడచ్చు, కొద్దిగా రేటు మాట్లాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది VITARA BREZZA VDI optional, రెండు వేల పదిహేడు మోడలు, ఢిల్లీలో సింగిల్ ఓనరు, తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ ఇస్తాము. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అంటే ఐదు లక్షల నలభై వేలు, మేము రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలనంటే ఆరు లక్షల యాభై వేలు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, అందులో ఇందులో మాట్లాడచ్చు. ఓకే అండి.